లక్ష్మీనారాయణ ప్రె
ఆ! బ్రదర్ చెప్పండి.
ఆహ్, యాక్చువల్‌గా నేనొక క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇంకోటేందంటే వాళ్ళతో వాళ్ళు మీతో డిబేట్ చేయడానికి I think they are they are not worthy. మీతో డిబేట్ చేయడానికి వాళ్ళు అర్హులు కాదనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇన్సిడెంట్ ఇన్సిలై I mean analysation గాని, హిస్టారికల్ అనలైజేషన్ గాని, వాళ్ళకి ఏ నాలెడ్జ్ లేదు.
హ్మ్.
But they are proof from the knowledge. అంటే హిస్టారికల్‌గా ఏ అసలు జీరో క్యాండిడేట్స్ వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఆహ్, అటువంటి వాళ్ళతో మీరు డిబేట్ మీతో వాళ్ళు డిబేట్ చేయడం అనేది నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుంటదంటే ఆహ్, చిన్న పిల్లలు మన దగ్గర ఏదో వచ్చి డాడీ అన్నట్టుగా మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంటది. అంటే చాక్లేట్ ఇవ్వా డాడీ అంటే వాళ్ళకంత నాలెడ్జ్ లేదు.
హ్మ్.
They are absolutely poor నాలెడ్జ్‌లో చెప్పాలంటే.
హ్మ్.
అసలు వాళ్ళకి ఎటువంటి నాలెడ్జ్ లేదు.
అవును.
బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. ఆహ్, ఏందంటే ఒక యూట్యూబ్ చానెల్స్ ఎందుకు పెడుతున్నారంటే ఈ మధ్య కొంతమంది ఆహ్, మన క్రిస్టియన్స్ రేషియో కూడా ఇండియాలో ఇప్పుడు ఎక్కువవుతుంది. అంటే వాళ్ళు వ్యతిరేక చట్టాలు I mean ఆహ్, గవర్నమెంట్ వ్యతిరేక చట్టాలు పెట్టినా సరే ఒక రివల్యూషన్ వచ్చేసి చైనా లాగా మన ఇండియాలో కూడా ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, దానివల్ల ఏమవుతుందంటే ఆహ్, వాళ్ళకి రేటింగ్స్ రావాలి కదా! యాడ్స్ వస్తుంటాయి కదా! యాహ్, ఆహ్, యూట్యూబ్స్ పె చానెల్ పెడితే.
అవును. అవును.
దానికని వాళ్ళు ఏదో భిక్షం ఎత్తుకున్నట్టు కదా!
హ్మ్.
హ్మ్. ఆహ్, మీలాంటి వాళ్ళని వాళ్ళని పెట్టి ఏదో ఆహ్, చేస్తున్నారు. అయితే నేను అడిగేది ఒక్క ప్రశ్న అనిల్ గారిని, అంటే మిమ్మల్ని కూడా. ఆహ్, అంతకుముందు మనకి మిషనరీస్ కానీ, ఆహ్, సువార్త ప్రకటన చేసిన వాళ్ళు కానీ, ఆహ్, ఇలాంటి డిబేట్స్ కానీ ఇలాంటివి చేయకుండా ఆహ్, ఒక స్వచ్ఛందంగా ఎన్నో ప్రార్థనలు చేసి హతసాక్షులుగా ఆహ్, ఆత్మలు రక్షించారు కదా! ఈ డిబేట్స్ అనేవి ఆహ్, నాకైతే ఆహ్, ఆహ్, అంటే నన్ను అడుగుతున్నారు చాలామంది. ప్రార్థనలు చేసుకొని ఆత్మలు రక్షించొచ్చు కదా! సువార్త నిమిత్తం పాటుపడొచ్చు కదా! ఈ డిబేట్స్ వల్ల ఏమవుతది? అనేది నన్ను అడుగుతున్నారు చాలామంది.
హ్మ్.
ఆహ్, నేను అది అడుగుదాం అనుకుంటున్నాను. ఇంకోటేంటంటే ఆహ్, మన ఇండియా మొత్తం మీద చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి మోస్ట్ టాలెంటెడ్ హిస్టారికల్‌గా గాని ప్రతి విషయంలో బిబ్లికల్‌గా ఆహ్, ఇలాంటి టాలెంటెడ్ ఉండటం మన నిజ మన దేశానికి నిజంగా ఒక గర్వకారణం అని చెప్పాలి. ఆహ్, I would say thanks ఆహ్, thanks a lot. దీనికి కొంచెం నాకు చెప్తారా ఆన్సర్ అని అందుకని.
తప్పకుండా బ్రదర్.
యాహ్!
ఇప్పుడు మిషనరీస్ డిబేట్
బ్రదర్ నేను చెప్పచ్చా? బ్రదర్ నేను చెప్పచ్చా?
ఆ! చెప్పండి బ్రదర్.
బ్రదర్ మంచి ప్రశ్న వేశారు.
ఆ అంటే అపోస్తుల కార్యాల్లో స్టెఫన్ గారు కూడా తర్కించారండి.
హ్మ్.
స్టెఫన్ గారు తర్కించారు. అలాగే పౌల్ గారు చాలా సందర్భాలు తన జీవితం అంతా కూడా ఎక్కువ తర్కం చే తర్కం అనేది జరిగిందండి అపోస్తుల కార్యాల్లో. సో మనకు అది చాలా ఆదర్శం. చెప్పాలంటే ఆ డిబేట్ అనేది తర్కం లాంటిది, నిరూపణ నిరూపణ లాంటిదని నా భావన. మనం బైబిల్ అనుసారంగానే చేస్తున్నాం. ఎందుకంటే బైబిల్లో ఆ బైబిల్లో ఇటు స్టెఫన్ గారు కానివ్వండి, పౌల్ గారు కానివ్వండి, తర్కం అనేది చేశారు, నిరూపించారు, అవతల వాళ్ళని ఒప్పించారు, అవతల వాళ్ళని మార్చారు. అనేకుల్ని అంటే ఎక్కువ శాతం మార్చే విధానం తర్కం వల్ల కూడా వస్తుంది. అసలు తర్కశాస్త్రం అనేది బైబిల్ నుంచే పుట్టిందని నేను అంటాను. బైబిల్ అనేది ఒక తర్కంగా నిలబడుతుంది. ఎందుకంటే జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, లోకపు తర్కవాది ఏమాయను అని పౌలు అన్నాడు. కనుక తర్కం అనేది కూడా అవసరమే. అట్ the same time అనేకులు రక్షించడం అవసరమే. అలాగే ఆ ఇప్పుడు మిషనరీస్ చేసినట్టుగా మంచి కార్యక్రమాలు చేయడం కూడా అవసరమే. వాటితో పాటు తర్కం కూడా అవసరమే అన్న భావన బ్రదర్, బైబిల్ ప్రకారంగా. కంటిన్యూ.
ఆ! చెప్పండి బ్రదర్. అనిల్ బ్రదర్ మీరు మాట్లాడండి.
సార్ ఆహ్, నేను పాస్టర్ గారిని కాదు.
పాస్టర్ గారిని కాదు.
అయ్యో! ఆహ్, హలో సార్. ఆ!
ఆ! చెప్పండి.
Am I clear?
చెప్పండి.
నా నా వాయిస్ వినపడుతుందా సార్?
ఆ! ఇనపడుతుంది బ్రదర్, చెప్పండి.
నేను పాస్టర్ గారిని కాదు. కానీ నేను బైబిల్ చదివానండి, అర్థం చేసుకున్నానండి. నాకు అర్థమైనంత ప్రకారం ఆహ్, అర్థమైన ప్రకారం హ్మ్, బైబిల్లో మొట్టమొదటి డిబేటర్ నోవా గారండి. నోవా గారితో ఒక డిబేట్ జరిగింది అక్కడ. తర్వాత నెక్స్ట్ గ్రేట్ డిబేటర్ మోషే గారండి. మోషే గారితో మోషే గారు ఫరో గారు ఫరో తోటి చాలా మంచి డిబేట్ అక్కడ నడిచింది. తర్వాత కాలంలో వచ్చిన ప్రవక్తలు ప్రవక్తలందరూ they were great debater. అందులో ఏలియా గారు కానీ, ఎలీషా గారు కానీ, ఆ తర్వాత వచ్చిన ఇర్మియా గారు కానీ, లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు. ఒకళ్ళు ఇద్దరు పేర్లు నేను ఏం చెప్పాలి. తరువాత కొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తే Jesus Christ himself is a great debater. Jesus Christ himself is a great debater. ఆయన డిబేట్ చేసేటప్పుడు పరిసయ్యులతోటి, శాస్త్రులతోటి, లేకపోతే ఇంకా అన్యజనులతోటి వాళ్ళు నోరు మూసుకున్నారు, జిప్ వేసుకున్నారు. ఇదంతా మనం బైబిల్లోనే చూస్తున్నాము. ఇప్పుడు
అంటే క్రిటిసిజం అనేది గూడా వస్తుంది గదా ఇందులో అని.
ఎందుకు వాళ్ళు అడిగిన దానికి మనం, వాళ్ళు అడిగిన ప్రశ్నకి మనం సమాధానం చెప్పకూడదు అంటారా?
యాహ్! అబ్సల్యూట్‌లీ. ఆహ్, యెస్ ఫర్ షూర్.
చెప్పకూడదు అంటారా?
చెప్పొచ్చు. ఆ!
ఇప్పుడు ఆ ఇప్పుడు ప్రశ్నలు మూడు రకాలు సార్, మీరు కరెక్ట్ గా ఆలోచించండి.
చెప్పొచ్చు.
ప్రశ్నలు మూడు రకాలు ఉంటాయి. ఫస్ట్ ప్రశ్న వచ్చేసి తెలుసుకోవాలి అవతల వాడికి ఎంత జ్ఞానం ఉంది, అవతల వాడికి ఎంత జ్ఞానం ఉంది అని పరీక్షించే ప్రశ్న. మూడోది టింగర్ ప్రశ్న. ఈ మూడు ప్రశ్నల్లో అవతల వాడు ఏం ప్రశ్న వేస్తున్నాడు అనేది కూడా, అది కూడా ఒక పాయింట్ కదండి.
ఓకే. మీరు చెప్పండి బ్రదర్. కంటిన్యూ చేయండి.
సో అడిగే ప్రశ్న కరెక్ట్గా ఉండాలి. అడిగే ప్రశ్న కరెక్ట్గా ఉంటే we will answer. అప్పుడు ప్రతి ప్రశ్న వేసినప్పుడు, అంటే కౌంటర్ క్వశ్చన్ వేసినప్పుడు మనం దానికి కౌంటర్ ఆన్సర్ ఇస్తాం. Counter question, counter answer, counter question, counter answer, దాన్నే డిబేట్ అంటాం కదా. ఆర్గ్యుమెంట్ is different, argument వేరు, డిబేట్ వేరు. ఓకేనండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మనం ఎవ్వరం ఆర్గ్యుమెంట్ చేయట్లా, మనం డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మనం మనము వితండవాదం చేయడానికి వెళ్ళట్లేదు. ఒక వాదన, ఒక ప్రతిపాదన, ఆ ప్రతిపాదనకి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఇదేంటి, అదేంటి, నీ బుక్ లో ఏముంది, నా బుక్ లో ఏముంది, ఆ వివరణ వద్దంటారా?
అబ్సల్యూట్‌లీ కావాలండి అది.
That's it.
Absolutely కావాలి. ఆహ్, కావాలండి.
సమాధానం మీరే చెప్పారు. Thank you, thanks అండి, సమాధానం మీరే చెప్పారు.
అంటే నన్ను చాలా మంది అడిగారు.
అది మిమ్మల్ని ఎవరైతే ప్రశ్నించారో,
ఆ! దీనికి నేనొక
వయలెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారన్నట్టుగా.
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరైతే ప్రశ్న వేశారో ఆ ప్రశ్న వేసిన వారికి మీరు కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి.
ఇప్పుడు
Thank you అండి.
Thanks అండి.
క్రైస్తవ మిషనరీలు డిబేట్లు చేశారా అననంటే ఖచ్చితంగా వాళ్ళు చేసుంటారు. వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఇప్పుడు విలియం కేరీ ఉన్నాడు. విలియం కేరీలు డిబేట్లు చేసాడా అంటే ఖచ్చితంగా చేస్తాడాయన. అప్పుడున్న అంటే మిషనరీలు వచ్చినప్పుడు ఆ!
అన్న సాంబన్న, అన్న సాంబన్న గారు
చెప్పండి బ్రదర్.
ఒక్క నిమిషం, నేను మిమ్మల్ని మిమ్మల్ని ఆపేంత పెద్దవాడిని కాదు.
ఆ! పర్లేదు, పర్లేదు, పర్లేదు మాట్లాడండి brother. No problem.
William Carey గారి మీద కోర్టు కేసులు వేశారన్న, సతీ సాగమనం ఆపడానికి.
హ్మ్.
సతీ సాగమనం వద్దు, ఇది ఆ ఆడ వాళ్ళ పక్షంలో ఇది ఆ వివక్ష, ఆడవాళ్ళు ఇట్లా కాలిపోతున్నారు ఏంటి, భర్త తను చనిపోతే చనిపోయాడు, భర్త చనిపోయిన తర్వాత చిన్న అంటే అప్పట్లో చైల్డ్ మ్యారేజెస్ అయ్యాయి కదండి, బాల్య వివాహాలు. ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి పన్నెండు పదమూడు పద్నాలుగు ఏళ్ళ వయసులోనే కాలిపోవాలా, లేకపోతే జస్ట్ ఇట్లా యవ్వనం రాగానే కాలిపోవాలా? అది ఆమె ఏడుస్తుంటది, రోధిస్తుంటది, వీళ్ళ బంధువులందరూ వస్తారు, ఆమెని బొంగులతోటి నెడతారు, ఆ మంటల మీద కూర్చోబెడతారు, ఆమె కాలిపోయిద్ది, రోధిస్తుంటది, ఏడుస్తుంటది. ఇవన్నీ వద్దు, ఇది మంచిది కాదు అని సమాజానికి మంచి చేయాలి అని వచ్చిన ఆ విలియం కేరీ గారినే ఎంతో మంది అపోజ్ చేశారండి, ఎంతో మంది డిబేట్ చేశారు. ఆ తర్వాత ఆ ఈ ఆర్య బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో ఆ కాలంలో కోర్టు కేసు వేశారండి. ఆ కోర్టు కేసు వేసిన తర్వాత అది నడుస్తూ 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 ఉంటే రాజా రామ్మోహన్ రాయ్ గారు, ఈయన మన విలియం కేరీ గారి శిష్యుడే, ఆయన గారు రాజా రామ్మోహన్ రాయ్ గారు లేశారు. ఆయన వచ్చారు సొసైటీలోకి. ఆయన వచ్చినప్పుడు ఈ కోర్టు కేసులన్నీ ఈయన మీద పడ్డాయి.
ఆయన జీవితం అంతా పాపం కష్టపడి ఎన్ని కష్టాలు పడ్డారు మన భారతదేశాన్ని, మన భారతదేశంలో ఉన్న ఆడ ఆడవాళ్ళని, ఆ వితంతువుల్ని, ఆ అణగారిన వాళ్ళని పైకి తీసుకురావడానికి ఎన్నో డిబేట్స్ అయినాయి. కా మిషనరీస్ డిబేట్ చేయలేదు, పాతకాలంలో డిబేట్ అవ్వలేదు అని ఆ, అవతల వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో అవన్నీ దొంగ మాటలు చెప్తున్నారండి. హిస్టరీ చదవాలండి, హిస్టరీ చదవాలి, తప్పకుండా చదవాలి. ఒక్కొక్క కోర్ట్ కేసెస్ ఉన్నాయి, ఒక్కొక్క మన కంప్లీట్ ఆ పీనల్ కోడ్ ఆ టైంలో ఉన్నవి అవన్నీ రికార్డ్స్ ఉంటాయి, ఉన్నాయి. చదివాను నేను, చూశాను, కాబట్టి నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాను.
ఇప్పుడు ఆహ్, అదే బ్రదర్. ఇప్పుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు, భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు చాలా కర్కశంగా ఉండేవాళ్ళు. అంటే మత విధానాల పట్ల, మూఢనమ్మకాల పట్ల భయంకరమైనటువంటి విధానంలో ఉండేవాళ్ళు. మనిషిని చంపడానికి కూడా వెనకాడేవాళ్ళు కాదు. అంత క్రూరంగా ఉండేవాళ్ళు, మూర్ఖంగా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళందరితో డిబేట్లు చేశారు క్రైస్తవ missionary.
Okay. Thank you.
ప్రతి దానికి అంటే ఒకటి ఆయా కాలాన్ని బట్టి ఆ రూపం అనేది ఉంటది. డిబేట్ రూపం అనేది.
Okay. Okay. Okay.
కాలాంతో ముడిపడి ఉంటది. ఇప్పుడు ఇప్పుడు మన కాలంలో ఏంటి social media.
Yeah!
Social మీడియాలో మనం ఇట్లాగా కౌంటర్ వీడియోల రూపంలో డిబేట్స్ కావచ్చు. లేదంటే జూమ్ లాంటి యాప్‌లు ఉపయోగించుకొని వాళ్ళు ఎక్కడో ఉండి మనం ఎక్కడో డిబేట్ డిబేట్లు చేసుకుంటున్నాం. లేదంటే ఒక వేదిక ఏర్పాటు చేసుకొని అందరూ అక్కడే ఆహ్, ఉండి అక్కడే ఏకమయ్యి అక్కడ ఒకే ప్లాట్‌ఫార్మ్ మీద డిబేట్లు చేసుకునే పద్ధతి ఈ కాలానికి సంబంధించి ఇలా ఉంది. సో, ఆ కాలంలో ఆ కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల ఆహ్, వాటిని ఆహ్, అనుకూలంగా చేసుకొని డిబేట్లు జరిగినాయి. ప్రతీదీ కూడా అసల ఆహ్, మన క్రైస్తవ మిషనరీలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు వీళ్ళ ద్వారా.
Okay.
కొంతమంది చనిపోయారు కూడా.
Okay.
వీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు భయంకరంగా వాళ్ళని ప్రశ్నలు అడిగేవాళ్ళు. ఏయ్! నీ దేవుడేంటో చెప్పు, అదేంది ఇదేంది చెప్పు, మాది ఎప్పటి నుంచో ఉంది. ఇయన్నీ కూడా ఎదుర్కొన్నారు వీళ్ళంతా కూడా. ఎదుర్కొని సమాధానాలు చెప్పి, మీరు ఇలా చెప్పి ఇలా ముఖ్యంగా మన వాళ్ళు ఐడెంట్ ఆహ్, ఖండించింది క్రైస్తవ మిషనరీలు ఖండించింది ఏంటంటే ఈడ వీళ్ళలో ఉన్నటువంటి అసమానతలు, మనువాదం. ఈ అంటరానితనం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని భయంకరంగా ఖండించారు అసలు. దాన్ని దాని గురించి అసలు మీరు మనుషులేనా? మానవత్వం ఉన్నవాళ్ళు ఇలా చేస్తారా? నీ దేవుడు ఇలా చెప్పాడా? ఏ గ్రంథంలో ఉంది? ఇట్లాగా. తర్వాత వచ్చేసి సతీ సహగమనం, బాల్య వివాహాలు. మన ఆహ్, భారతదేశపు స్త్రీ జాతి అనేది క్రైస్తవ మిషనరీలకు రుణపడి ఉంది. ఆ చట్టాన్ని తీసుకొచ్చారు వీళ్ళు. ఆహ్, ఉన్నటువంటి గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ గవర్నమెంటు, ఈ బ్రిటిష్ గవర్నమెంటు బ్రాహ్మణులు కలిసిపోయారనమాట. బ్రాహ్మణులు ఉన్నటువంటి ఈ విధానం ఏంటంటే వాళ్ళు ఆయా సందర్భాన్ని బట్టి ఎవరిది బలం ఉంటుందో ఆ బలం బలవంతులతో కలిసిపోతారు వీళ్ళు. కలిసిపోయి వీళ్ళు చేయాల్సింది వీళ్ళు చేస్తారు. వీళ్ళు కండిషన్ పెట్టారు, మీరు మా మత విషయాల్లో జోక్యం చేసుకోకూడదని బ్రిటిష్ గవర్నమెంట్ కండిషన్ పెట్టారు. సో ఆ టైంలో ఏంటంటే వీళ్ళు అవి అంటే వీళ్ళే వీళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళు అనమాట. చదువుకున్న వాళ్ళు వీళ్ళే కదా, బ్రాహ్మణులే కదా, చదువు చెప్పిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విద్య వచ్చిన వాళ్ళు వీళ్ళే కాబట్టి వీళ్ళు గుమస్తాలుగానో లేకపోతే ఇంకో రకంగానో బ్రిటిష్ గవర్నమెంట్ కింద ఉద్యోగాల్లో చేరి, ఆ తర్వాత కొంతమంది మతం మతాధికారులు వీళ్ళందరూ ఈ బ్రాహ్మణ పూజారులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా ఏకమైపోయి ఈ గవర్నమెంట్తో ఒప్పందం చేసుకున్నారు. ఫస్ట్లో మీరు మా మత విషయాల్లో జోక్యం చేసుకోకూడదు, ఇది మా పర్సనల్ విషయం, మీరు మూఢనమ్మకాలు గీఢ నమ్మకాలని మాకు మీరు అడ్డం చెప్పకూడదు, మా జగన్నాథ రథచక్రాల కింద పడి మనుషులు చచ్చిపోవాల్సిందే, మా గంగలో మేము పిల్లల్ని విసిరేయాల్సిందే, మేము సతీ సాగమనం పేరుతో స్త్రీలను చంపేయాల్సిందే, ఇట్లాంటివన్నీ కూడా మాకు ఎప్పుడో ఉన్నాయి మా గ్రంథాల్లో, మా దేవుడు చెప్పాడు కాబట్టి మేమంతా ఇలా చనిపోయిన వాళ్ళంతా స్వర్గానికి వెళ్ళిపోతాం, మేము మాకేం కాదు, మీరు ఏంది ఇప్పుడు మాకు అడ్డం చెప్పకాకుండా మీ మీ పని ఏదో మీరు చూసుకోండి అని ఒప్పందం చేసుకున్నారు వీళ్ళు అప్పట్లో. ఆ టైంలో బ్రిటిష్ గవర్నమెంట్ పట్టించుకోవాలి వీళ్ళ గురించి, సరే ఏదో వింటున్నారు కానీ మా ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని కట్టుబడి ఉన్నారు. అప్పుడు క్రైస్తవ మిషనరీలు వీటన్నిటిని ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఇలాంటి మూఢనమ్మకాలతో ఘోరాలు జరుగుతున్నాయి అనేది రికార్డ్స్ రికార్డ్స్ అనేవి తయారు చేశారు మొత్తం ఆధారాలతోటి. ఇదిగో పలానా ఊర్లో ఇన్ని సతీ సాగమనాలు జరిగినాయి, వాళ్ళ పేర్లు ఇవి, పలానా తారీఖు నెల జరిగినాయి, ఇట్లా కొన్ని రికార్డ్స్ అన్ని కూడా తయారు చేసి కొన్ని ఆధారాలు సేకరించి గవర్నమెంట్ ముందు పెట్టారు. కోర్టులో కేసేసారు, తెలుసా మీకు? కోర్టులో కేసేశారు. అట్లాగా ఈ బ్రాహ్మణులతో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మేం చేసే డిబేట్లు వాళ్ళు చేసిన డిబేట్లు ముందు ఎందుకు పనికిరావు. మేము చేసే డిబేట్లు అప్పుడు చేసిన క్రైస్తవ మిషనరీలు ఈ బ్రాహ్మణులతో చేసినటువంటి డిబేట్లతో పోల్చుకుంటే మా ఎందుకు పనికిరావు అనమాట. అట్లాగా అది చరిత్ర చదివిన వాళ్ళకైతే అవన్నీ తెలుస్తాయి బ్రదర్. తెలియక మన వాళ్ళు ఏమనుకుంటారంటే డిబేట్ల వల్ల ఏంటండి మనకు ఒరిగేది, మత విద్వేషాలు రెచ్చగొట్టడమే కదా అది ఇది అని చెప్పి అమాయకులు మన వాళ్ళలో కొంతమంది అనుకుంటారు. ఇప్పుడు చూస్తున్నారుగా మీరు, మీరు ఇలా చేయటం వల్ల మేము ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని మేము ఐడెంటిఫై చేసాం. అంతకుముందు మాకు తెలియదు, మా వీళ్ళు కూడా దేవుళ్ళు అనుకునేవాళ్ళం. కానీ మీరు ఈ విషయాలన్నీ చెప్పడం వల్ల ఆ హిందూ మత గ్రంథాల విషయాలు కానీ చరిత్ర గురించి కానీ ఇవన్నీ చెప్పడం వల్ల ఓ ఇవన్నీ కూడా ఒట్టి కల్పితాలు, హిందూ మత గ్రంథాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అవి కల్పితాలు, మా మానవుని ఊహ నుంచి పుట్టినటువంటి ఆ ఊహించి రాసినటువంటి కథలు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకొని ఆ సత్యంలోనే స్ట్రాంగ్గా విశ్వాసంలో స్థిరపడుతున్నారు అందరు కూడా. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను బ్రదర్, ఈ రోజు జరిగినటువంటి సంఘటన, అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెబుతాను. విజయనగరం జిల్లాలో ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, సుమారు అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలు వయసు ఉంటుంది. ఆయన మన వీడియోలన్నీ రోజు ఫాలో అవుతా ఉన్నాడు. పక్కా హిందువులు వాళ్ళు, బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. వాళ్ళు ఏం చేశారంటే, బ్రదర్ వింటున్నారా మీరు? ఆ బ్రదర్ మీ వాయిస్ వినపట్లేదు.
హలో! లైన్‌లో ఉన్నాను బ్రదర్.
ఆ! బ్రదర్ వింటున్నారా?
ఆ! వింటున్నాను. వింటున్నాను.
ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా ఈ రోజు జరిగినటువంటి సంఘటన చెబుతున్నా వినండి. మన వీడియోలు చూస్తున్నటువంటి ఒక పెద్దాయన, బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఆయన, అరవై అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళ మధ్యలో ఉంటాడు. ఆయన ఏం చేశాడంటే చానాళ్ళ నుంచి చూస్తున్నాడు. వాళ్ళ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలన్నీ మనం బయట పెట్టడం వల్ల అవి మొత్తం వింటున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు. అన్ని చూసిన తర్వాత ఎప్పటి నుంచి చూస్తున్నాడు, దాదాపు రెండేళ్ల నుంచి చూస్తున్నాను అయ్యా అని చెప్పాడు. నాకు ఒక నెల నెల క్రితం అనుకుంటా, సుమారుగా నెల క్రితం ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి ఆహ్, యేసుక్రీస్తు నిజంగా పాపం లేని దేవుడేనంటావా అని అడిగాడు. అదేంటండి అలా చెప్పారు, మీరు బైబిల్ చదవలేదా అని అంటే, నా దగ్గర బైబిల్ లేదయ్యా అన్నాడు. నాకు కొత్త అదేంటది కొత్త నిబంధన పాత నిబంధన రెండు భాగాలు ఉంటాయి కదా, ఆ బైబిల్ నాకు కావాలి, నాకు చదవాలనిపిస్తుంది అన్నాడు. మీరు ఎవరండి ఏంటి అని అడిగినప్పుడు, మేము పలానా బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాళ్ళం, విజయనగరంలో ఉంటాం, విజయనగరం జిల్లాలో ఉంటాం అన్ని డీటెయిల్స్ చెప్పాడు. మీరు మా గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలన్నీ మా దేవుళ్ళ గురించి చెప్తుంటే ఆ శివుడు వీర్యం అగ్ని తాగటం కానీ, ఆ విష్ణువు రేప్ చేయటం కానీ, ఇంకా కొన్ని నీచమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయి దేవుళ్ళు అయితే ఇలా చేయరు కదా. నాకు అర్థమైందయ్యా, నేను అన్ని చూసి మీ వీడియోలన్నీ చూసి తెలుసుకున్నాను నేను. నాకు బైబిల్ చదవాలని ఆశగా ఉంది, కానీ నేను బయటికి వెళ్ళి కొనుక్కోలేను, మేమంతా బ్రాహ్మణ్స్, మేమంతా కూడా బైబిల్ తెచ్చుకోలేను, నాకు ఏదైనా ఒకటి పంపించగలుగుతావు అక్కడ నుంచి అని చెప్పి నాకు ఫోన్ చేశాడు. సరే మీకు నేను తప్పకుండా బైబిల్ అందజేస్తానండి అని చెప్పి మన గంటా కృపారావు గారు ఉన్నారు కదా, ఆయన ఉండేది అక్కడే విజయనగరం జిల్లా దగ్గరలో ఉంటాడు ఆయన.
యెస్. యెస్.
ఆయన ఫోన్ చేశాను నేను, వెంటనే ఫోన్ చేశాను. బ్రదరు మీరు ఇట్లాగా ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి ఒక సహోదరుడు పెద్ద ఆయన ఇట్లా తెలుసుకోవాలనుకుంటున్నాడు, మీరు మీ ఆ ఊరి పేరు చెప్పాను. మాకు చాలా దగ్గరే అండి, ఒక గంట జర్నీ అని చెప్పాడు. చాలా మంచిదండి అట్టయితే అని చెప్పి మీరు వెళ్ళండి కంపల్ మీరు ఆయన దగ్గరికి వెళ్ళి బైబిల్ ఇచ్చి, రెండు ఉన్నాయి పాత నిబంధన కొత్త నిబంధన రెండు ఉన్నటువంటి బైబిల్ ఇచ్చి ఆయనకు కాసేపు మాట్లాడి సువార్త చెప్పి ఫోన్లో టచ్లో ఉండండి, మీరు మీరు దగ్గర ఉంటారు కాబట్టి మేము ఆ పనుల మీద అటు ఇటు వెళ్తుంటాం ఏదో పని మీద అన్నారు, మీరు తప్పనిసరిగా ఆ ఇంటిని విజిట్ చేయండి, ఆయనకి ఏదైనా సందేహాలు ఉంటే మీరు తీర్చండి అని మన బ్రదర్తో మాట్లాడినప్పుడు ఈ రోజు వెళ్ళారు వాళ్ళ ఇంటికి. ఈ రోజే నాకు ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఫోన్ చేశాడు మన గంటా కృపారావు గారు, తెలుసు కదా మీకు, ఆ వీడియోలో మాట్లాడుతుంటారు
ఆ! ఆ! తెలుసు.
మన మన బ్రదర్ గంటా కృపారావు గారు.
తెలుసు. ఆ! తెలుసండి.
ఆయన ఫోన్ చేశాడు, ఆ బ్రదరు ఇప్పుడే ఇచ్చాను పెద్ద ఆయనకి, అంటే ఆయన వయసు ఎంత ఉంటుందంటే అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు, కూర్చోబెట్టి, మంచి రిచ్ ఫ్యామిలీయే కానీ వాళ్ళకి దేవుడి గురించి సరిగ్గా తెలిసినటువంటి లేదు, మన వీడియోలన్నీ ఫాలో అవుతూ తెలుసుకున్నాడు. నాకు చాలా ఆనందం అయిందయ్యా, ఆయన ఆయన ఆయనకి నేను బైబిల్ ఇస్తుంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, నాకైతే చాలా నా హృదయం సంతోషంతో పొంగిపోయింది అని అని ఫోన్ చేసి చెప్పాడు నాకు. సో ఇదంతా దేవుని కృపలే, మనదేముందిలే బ్రదరు, మనం సాధనాలు లాంటి వాళ్ళం, అన్- అంటే నేనేమంటానంటే మనం ఒక కోణం నుంచి ఆలోచించకూడదు బ్రదర్. విద్వేషాలు అనేవి ఎట్లా రేగుతాయి? విద్వేషాలు అనేవి మూర్ఖుడికి తెలియనోడు ఏదో మాట్లాడతాడు, ఏదో అంటాడు, అది వేరే విషయం. కానీ వీడు వెనకున్నటువంటి సమాజం ఎంతమంది ఉన్నారు హైందవ సమాజం? ఉదాహరణ చెప్తా, కరుణాకర్ ఉన్నాడు. ఇప్పుడు ఈ మాట్లాడే మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఉన్నారు. వీళ్ళని బేస్ చేసుకొని మనం ఏం చేస్తున్నాం అంటే వీళ్ళని అడ్డం పెడుతున్నాం బొమ్మల్లాగా. అడ్డం పెట్టి వీళ్ళకి వీళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళకి చెబుతున్నాం మనం అన్నట్టుగా, వీళ్ళ కౌంటర్ ఇస్తున్నాం అన్నట్టుగా, వీళ్ళ వెనకమాల ఉన్నటువంటి లక్షల మంది హైందవ సమాజానికి మనం వాస్తవాలు తెలియజేస్తున్నాం. దీనివల్ల విద్వేషాలు రెచ్చగా ఇలాంటి మతోన్మాదులు ఎవరన్నా ఉంటే వాళ్ళు మనల్ని తిట్టడం లేదా కొట్టడం ఏదో చేస్తారు తప్ప, సాధారణ హైందవ సమాజం ఎవరైతే ఉన్నారో, విఘ్నులైనటువంటి హైందవ సమాజం, సత్యాన్ని మాకు ఏదైతే సత్యం కావాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా వాస్తవాన్ని తెలుసుకుంటారు. అట్లాగా నాకు రిజల్ట్ కనపడుతుంది. నాకు నేను అంటే నా గురించి నేను గొప్పలు చెప్పను, కానీ నాలుగు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నటువంటి ఈ పనిలో దేవుని కృప వల్ల నాకైతే ఆ రిజల్ట్ అనేది నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను. సో ఈ తెలియని వాళ్ళు ఏంది, మన వాళ్ళు తెలియని వాళ్ళు ఏంటంటే వీటి వలన గొడవలు అవుతాయి. లేదు, నాలెడ్జ్ తెలుసుకుంటున్నారు ప్రజలు, ఏది నిజం ఏది అబద్ధం, దేన్ని మనం నమ్మాలి దేన్ని నమ్మకూడదు, ఇలాంటి విషయాలన్నీ ప్రజలు తెలుసుకొని సత్యం వైపు వస్తా ఉన్నారు. ఆ తర్వాత ఈ మధ్య సింగపూర్ నుంచి ఒక బ్రదర్ ఫోన్ చేశాడు. ఆయన ఇదే సాక్ష్యం, మీ వీడియోలు చూసి నేను నేను ఇక్కడ ఉంటానండి సింగపూర్లో, మా ఫ్యామిలీ తణుకులో ఉంటుంది. వాళ్ళు ఈ మధ్యన వారం క్రితం నేను మా మా ఫ్యామిలీకి చెప్పాను, నేను మా హిందూ కుటుంబం విశ్వబ్రాహ్మణ కుటుంబం అది, వాళ్ళ ఫ్యా వాళ్ళ పిల్లలు భార్య మొత్తం బాప్తీసం తీసుకున్నారు, ప్రార్థనకి వెళ్తున్నారు. ఆయన అక్కడ సింగపూర్లో బాప్తీసం తీసుకున్నాడు. కేవలం మీ వీడియోలను చూసి అండి నేను తెలుసుకున్నాను మా దే అసలు ఈ హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు ఏంటి, అసలు ఆ చండాలం అంతా ఏందండి, అది దేవుళ్ళు ఆ విధంగా చేస్తారా, లేదండి యేసుక్రీస్తు మాత్రమే పరిశుద్ధుడు అని చెప్పి అక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి నుంచి ఆ ఒత్తిడి అంటే గొడవ రేగిందంట, మీరేంది ఈ మతం తీసుకున్నారు అది ఇది. అప్పుడు వెంటనే ఆయన ఫోన్ చేసి వేరే ఇంటికి షిఫ్ట్ చేయించాడు వాళ్ళ ఫ్యామిలీ. ఇవన్నీ నాకు నాలుగైదు రోజుల క్రితమే మాట్లాడాడు. అంటే ఆదివారం రోజు చేశాడు. నేనేం బిజీగా ఉన్నా బాగా, వీళ్ళతో ఫోన్లో మాట్లాడటానికి ఆ పనిలో బిజీగా ఉన్నాను. నాకు ఆయన ఫోన్ చేశాడు. నేను చెప్పాను మీ సాక్ష్యం అంతా కూడా నేను అవసరమైతే నేను పెట్టాలండి యూట్యూబ్లో, మీరు నాకు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయండి, ఏమనుకోవద్దు, గత రేపు కానీ ఎల్లుండి కానీ చేయండి అన్నాను. చేస్తా చేయొచ్చు బహుశా ఆయన ఎప్పుడన్నా ఈ వీడియో కూడా చూస్తుండొచ్చు బహుశా నాకు తెలియదు. ఇట్లాగా కొన్ని అంటే మనకు తెలిసినవి ఇవే, తెలియకుండా ఇంకా ఎలాంటి ఎన్ని జరుగుతున్నాయి. ఎవరైతే అపార్థం చేసుకుంటారో కొంతమంది సహోదరులు, వాళ్ళంతా ఒక కోణం నుంచి కాకుండా అన్ని కోణాల్లో నుంచి ఆలోచించండి మీరు, వాస్తవం అనేది మీకు బోధపడిద్ది అనుకుంటున్నాను. Thank you బ్రదర్, మంచి ప్రశ్న అడిగారు.
ఆహ్, ఫైనల్‌గా వ ఒ ఫైనల్‌గా ఒక నేను ఇందాకల ఏదైతే చెప్పానో దేశానికి గర్వకారణం మన తెలుగులో ఉన్న ఎవరైతే మీరు కానీ, ఇంకెవరైతే ఉన్నారో అంటే హిస్టారికల్‌గా గాని ప్రతి విషయంలో
అది యూట్యూబ్లో పోరాడుతున్న సహోదరులందరూ గూడా
ఆ! ఎవరైతే ఉన్నారో అది మాత్రం ఖచ్చితంగా దాన్ని స్టాంప్ కొట్టినట్టుగా మీరు ప్రూవ్ చేశారు బ్రదర్. ఒక న్యూ రెవల్యూషనే క్రియేట్ చేస్తున్నారు. ఆహ్, thank you so much brother. నేను మీ వీడియోస్ కానీ ఆహ్, వ వీకేఆర్ వాళ్ళ వీడియోస్ కానీ నేనెప్పుడు చూస్తూనే ఉంటాను. They are creating new revolution India. ఖచ్చితంగా అబ్సల్యూట్‌లీ కొన్ని రోజుల్లోనే మనకొక కొత్త విప్లవం అనేది వస్తదండి like a China.
వచ్చిద్ది బ్రదర్ తప్పకుండా.
Thank
Thank you brother.
thank you so much brother.
Thank you brother. Credit goes to our God. Thank you.